ఇంతందంగా ఉంటుందా ఈ లోకం? ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియాలేదే పాపం.
తెల్లారిందో మామో మామ అని లేస్తుంటారు ఊర్లో జనాలు. అసలు సూర్యుడు రాకముందే లేసి పనులు అయితే స్టార్ట్ చేస్తారు కదా. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మేము కూడా అలా ఒకరోజు మరీ సూర్యుడు రాకముందు కాకపోయినా కొంచెం సూర్యుడు వచ్చాక ఎర్లీ మార్నింగ్ లేసి అయితే మార్నింగ్ వాక్కి వెళ్తామన్నమాట. వచ్చిన ప్రతిసారి అట్లీస్ట్ ఒక్క డే అయినా ఇలా మార్నింగ్ వాక్కి వెళ్తాము. ఇటు సైడ్ మొత్తం గ్రీనరీ పొలాలతో ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ మార్నింగ్ వెళ్తేనైతే ఇంకా ఫుల్ చిల్ అవ్వచ్చు. ఇవాళ అయితే మార్నింగ్ వాక్ వచ్చాము. అలా ఊర్లో ఒక రోజు వ్లాగ్ అయితే చేసేస్తున్నాను, మరి చూస్తుండండి.
ఇట్లా ఇట్లా అయ్యి ఫ్లవర్ తెలియదు.
ఆ ఫ్లవర్ వస్తుంది.
తీసే టైం అయ్యింది కదా సింధు. ప్రశాంతంగా అసలు ఎండ రాక ముందుకు రావాలి, సిక్స్ ఓ క్లాక్ అట్లా, ఇంకా చాలా బాగుంటది. గాయస్ మేము మెల్లిగా మేము వాకింగ్ వచ్చినాం, అందరు లేచినాక వచ్చినాం.
ఏం చేస్తున్నావు?
పోలేము. ఆ దానికన్నా యోగ్యంతే
బియ్యం అన్ని బియ్యం ఇట్లా కొడితే ఇట్లా వస్తాయి.
నిజంగానే మనం ఎందుకు చేస్తాము నెట్టే.
పొద్దున పొలాల దగ్గరికి వెళ్ళేసి వచ్చి స్నానం చేసినాం. ఇవాళ అమ్మవారిని చూపించా కదా వచ్చే రోజు, అక్కడ అన్నదానం అవుతుంది. సో ఇవాళ అక్కడ తిందామని వెళ్తున్నాము. టూ వరకు వెయిట్ చేసినాం, టూ ఓ క్లాక్ పెడుతున్నారు. సో టూ వరకు తినకుండా వెయిట్ చేసినాం తినడానికి. సో ఇప్పుడైతే వెళ్తున్నాం. సో కంటిన్యూ చేస్తుంటారు, చూస్తుండండి గాయస్. మధ్యాహ్నం అయినా ఎండగొట్టట్లే, అలా నడుచుకుంటూ వచ్చేసాము. ఇక్కడైతే గొడవ గొడవ ఉందన్నమాట. ఫస్ట్ మాకు పెట్టండి, ఫస్ట్ మాకు పెట్టండి అని చెప్పి. సో ఆల్మోస్ట్ ఒక మినీ యుద్ధం లాగా చేసిన తర్వాత ఫైనల్లీ అమ్మవారి ప్రసాదం అయితే వచ్చింది. సో తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. అండ్ టేస్ట్ మటుకు చాలా బాగుంది. అండ్ ప్రసాదం కాబట్టి సూపర్ టేస్టీగా ఉంది. అండ్ నాకు బాగా నచ్చింది. ఫుల్గా తిన్నాం. సో అట్లా గొడవ గొడవ అయిందనమాట. తర్వాత ఇంకా పెట్టిర్రు, తిన్నాం. సో కడుపు నిండా తిన్నాం, ఫుల్ అయిపోయింది. బాగుంది. వెజ్లో వెరైటీస్ పెట్టిర్రు, ఏమేమి పెట్టిర్రు చూపించా కదా. సో టమ్మీ ఫుల్ అయిపోయింది. తినేసి ఇంక ఇంటికి వచ్చామన్నమాట. సో అన్నదానం అయితే ఇలా జరిగింది. సో మళ్ళీ కంటిన్యూ చేస్తా, చూస్తుండండి. తిని మంచిగా వండుకొని ఇప్పుడు ఈవినింగ్ లేచి అంగడికి వెళ్తున్నాం అనమాట. అంటే ఇక్కడ మార్కెట్. సో థర్స్డే అవుతుంది, కానీ రేపు పండగ కాబట్టి ఒకరోజు ముందు పెడుతున్నారా అని చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఏమేమి ఉంటాయో చూసి మీకు కూడా చూపిస్తారండి. వెళ్ళినాం కానీ ఎక్కువ ఏం పెట్టలేదు, చూపించా కదా కొన్ని కొన్ని అవే పెట్టిర్రు అనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు ఫుల్ వెజిటేబుల్స్ అవన్నీ పెట్టిర్రు, అది చూపిద్దాం అనుకున్నా కానీ ఈసారి ఎక్కువ పెట్టలేదు. సో కొంచెం కొంచెం పెట్టారు, కొన్ని తీసుకొని ఇంకొచ్చేస్తున్నాం. రేపు పండగ కాబట్టి అవసరమనే తీసుకొని వచ్చేస్తున్నాం అనమాట.
ఎంత క్యూట్ చూడు. అవి అందరికి రావు మరి. ఇగో ఎవరికి కావాలి పర్స్? Thank you so much అమ్మమ్మ.
ఇందాక చూసారు కదా డిస్కషన్, అది మా అమ్మమ్మ స్నాక్స్ తీసుకొచ్చింది ఈవినింగ్కి. అవి పంచేటప్పుడు ఆ డిస్కషన్ అనమాట. ఎగ్ పఫ్, చాక్లెట్స్ తీసుకొచ్చింది అమ్మమ్మ. అండ్ నిమ్మకాయ జ్యూస్లో షర్బత్లో స్ప్రైట్ కలుపుకొని తాగినాం, సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూసారు కదా, ఇలానైతే ఈ డే గడిచిందనమాట. సాయంత్రం స్నాక్స్ అన్నీ అయిపోయాయి, తర్వాత డిన్నర్ కూడా చేసేసినాం. ఇప్పుడు ఇంకా సేపట్ల టైం పాస్ చేసి పడుకుందామని అనుకుంటున్నాం అనమాట. సో కంటిన్యూ చేస్తుంటాను, చూస్తుండండి.
సో చూసారు కదా, ఇదన్నమాట వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Meet you all in the next vlog. Bye guys.